రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన ముప్పై ఐదు వేల కోట్ల ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించి ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కెఆర్ సూర్యనారాయణ డిమాండ్ చేశారు. జిల్లా పరిషత్ సమీపంలోని జలవనరుల శాఖ కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సంఘం నూతన కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సూర్యనారాయణను ఘనంగా సత్కరించారు. పలువురు సంఘ నాయకులు, ఉద్యోగులు ఆయనకి బొకేలు అందజేసి శాలువాతో సన్మానించారు. అనంతరం సూర్యనారాయణ మీడియాతో మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిదిలో తమ సంఘాన్ని ప్రభుత్వం గుర్తించిందని అన్నారు. గతంలో తాను ఉద్యోగ సమస్యలపై పోరాట సమయంలో తనను ఇబ్బందులకు గురి చేశారని అన్నారు. అలాంటి వెనుపోటుదారుల కుట్రలను అధిగమించి ప్రభుత్వ ఉద్యోగులందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి అన్ని జిల్లాల్లో సంఘ కార్యాలయాలు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. పన్నెండవ వేతన సవరణ కమిషన్ కు గతంలో మాదిరిగా కాకుండా హైకోర్టు సిట్టింగ్ జడ్జ్ లేదా రిటైర్డ్ జడ్జ్ తో పాటు త్రిసభ్య కమిటీని నియమించాలని డిమాండ్ చేశారు. ముప్పై ఐదు వేల కోట్ల ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించి ఎప్పుడు చెల్లిస్తారో ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేసి బడ్జెట్ కేటాయించాలని కోరారు. తమ సమస్యల పరిష్కారం ప్రయోజనాలను రాబట్టేందుకు సమిష్టిగా పోరాడతామని తెలిపారు. విశాఖలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం కార్యాలయాన్ని ప్రారంభించడం ఆనందంగా ఉందని జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి అన్నారు.
మనోభీష్టం మేరకు వ్యవహరించేటువంటి ఏకైక సంఘంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తన స్థానాన్ని తిరిగి పూర్వవైభవాన్ని దక్కించుకున్నటువంటి క్రమంలో ఈ వచ్చే ఉగాదిలోగా రాష్ట్రంలో ఇర ఇప్పుడు నిన్న మొన్న ఏర్పడిన మూడు జిల్లాలతో కలిపి ఇరవై తొమ్మిది జిల్లా కేంద్రాల్లో సంఘానికి కార్యాలయ భవనాలు ఏర్పాటు చేసుకుని మరి ఏప్రిల్ తర్వాత ఉద్యోగులకి రావాల్సినటువంటి పేరుకుపోయిన ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల ఆర్థిక ప్రయోజనాల చెల్లింపు విషయంలో ఒక స్పష్టమైనటువంటి కార్యాచరణ తీసుకోవాలని, అదే రకంగా పన్నెండవ వేతన సవరణ కమిషన్ని ఏర్పాటు చేయాలని, ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారికి పునరావాస కేంద్రంగా ఏర్పాటు చేసే వేతన సవరణ కమిషనర్ విధానాన్ని మా సంఘం తిరస్కరిస్తున్నామని, సిట్టింగు లేదా రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి నేతృత్వంలో ముగ్గురు సభ్యుల కమిషన్ని ఏర్పాటు చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వము ఏ రకంగా అయితే తన వేత ఉద్యోగుల వేతన సవరణకి సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి గారి నేతృత్వంలో నలుగురు సభ్యుల కమిషన్ని ఏర్పాటు చేస్తూ ఉందో, అదే కమిషన్ నివేదిక ఈ దేశంలో టూ థర్డ్స్ రాష్ట్రాల్లో, మూడింట రెండు వంతుల రాష్ట్రాల ఉద్యోగులకి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు నేరుగా అడాప్ట్ చేసుకుంటున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తూ ఉన్నా. అంటే ఒక న్యాయమూర్తి నేతృత్వంలో నిర్ధారించబడినటువంటి వేతన సవరణే ఈ దేశంలో మూడింట రెండు వంతుల రాష్ట్రాల ఉద్యోగులతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి అమలు జరుగుతూ ఉంటే, ఒక్క కొన్ని దక్షిణాది రాష్ట్రాల్లో రెండు మూడు రాష్ట్రాల్లో మాత్రమే సొంత వేతన సవరణ విధానం ఉన్నప్పుడు ఇక్కడ ఐదు సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ ఉంది అనేటువంటి ఉద్దేశంతో రిటైర్డ్ ఐఏఎస్ అధికారితో వన్ మ్యాన్ కమిషన్నే నియమించేటువంటి పరంపర కొనసాగుతూ ఉంది. ఈ one man retired I A S officer యొక్క నేతృత్వంలో కమిషన్ నివేదికలు అర్ధరహితంగా, అశాస్త్రీయంగా ఉన్నాయని చెప్పడానికి నేనేమాత్రం వెనకాడటం లేదు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం కాదు. ఎవరైనా ఈ గత ఐదు వేతన సవరణ సంఘ నివేదికలు, రాష్ట్ర ప్రభుత్వ వేతన సవరణ సంఘ నివేదికలు వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. ఈ ఐదు వేతన సవరణ సంఘ నివేదికల్ని మీరు డౌన్లోడ్ చేసుకుని చూస్తే మక్కీకి మక్కీ, page to page, chapter to chapter copy paste తప్ప అసలు ఒక శాస్త్రీయమైన అధ్యయనం, పని ఆధారంగా జీతం, విధులు నిర్వర్తించే దాని ఆధారంగా కండిషన్స్ ఆఫ్ సర్వీస్ అన్న విధానమే, ఆ అప్రోచే రాష్ట్ర ప్రభుత్వ వేతన సవరణ సంఘాలు అటువంటి అప్రోచ్నే తీసుకునే దాఖలా కనబడటం లేదు. అదే కేంద్ర ప్రభుత్వ వేతన సవరణ నివేదికను మీరు అధ్యయనం చేస్తే ఏడో వేతన సవరణ సంఘం కూడా చాలా శాస్త్రీయమైన అధ్యయనం, దానికి ఒక చట్టబద్ధమైన వ్యవస్థ ఏర్పాటు అయింది. అఖిల భారత సర్వీస్ అధికారుల ఆ వేతనాన్ని కూడా ఆ కమిషన్ నిర్ధారిస్తుంది. సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల, అలాగే డిఫెన్స్ సర్వీసులో దేశ రక్షణలో పాలుపంచుకునే ఉద్యోగుల జీతభత్యాలను కూడా ఆ కమిషన్ నిర్ధారిస్తుంది. అందువల్ల చాలా శాస్త్రీయంగా అధ్యయనం చేస్తూ ఉంది. అదే రాష్ట్ర ప్రభుత్వం విషయానికి వచ్చేటప్పటికి మనం చూసినట్టయితే మా గత అనుభవం పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన దాన్ని వదిలేసిన యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్గా ఏర్పడిన దాన్ని ప్రామాణికంగా తీసుకుంటే ఈరోజు రేపు ఒక పది రోజుల్లో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి మనం ఎంటర్ అవుతున్నామంటే సుమారుగా డెబ్బై సంవత్సరాల పైచిలుకు కాలంలో ఐదేళ్లకు ఒక వేతన సవరణ చొప్పున ఇప్పటికి పదిహేను వేతన సవరణ సంఘాల ఆర్థిక ప్రయోజనాలు ఈ రాష్ట్ర ఉద్యోగులు అనుభవించి ఉండాలి. కానీ వాస్తవానికి మేము పదకొండో వేతన సవరణ జీతాలే ఇంకా తీసుకుంటా ఉన్నాం. అంటే ఇప్పటికే నాలుగు వేతన సవరణ సంఘాల ఆర్థిక ప్రయోజనాలు ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు నష్టపోయారన్నది రికార్డుల మీద స్పష్టంగా కనిపిస్తున్నటువంటి అంశం. ఈసారి అయిన ఆలస్యం ఏదో అయింది. ఇప్పుడు ఆ కారణాలను విశ్లేషించడం కాకుండా ఇప్పటికైనా ఎలాగో ఆలస్యమైంది కాబట్టి ఒక శాస్త్రీయమైన అధ్యయనంతో నూతన ఒరవడి వేతన విధా ఫిక్సేషన్ విధానానికి నాంది పలకాలని మేము బలంగా కోరుకుంటున్నాం అనే విషయాన్ని మనవి చేస్తూ.